హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తి కోరుకున్నాం ఫ్రెండ్స్. మా వీడియో కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, మా మాయ, మా అత్తగారు, మా బావగారు అందరూ బొస్తరు పిక్కలు తీస్తున్నారు ఫ్రెండ్స్. బొస్తరు పిక్కలు అంటే సిరం కందులు ఫ్రెండ్స్. సిరం కందులు అంటారు, జొట్ట పిక్కలు అంటారు. దీనికి రకరకాల పేర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దగ్గర మంట వేసుకొని చాలా చక్కగా తీస్తున్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ పిక్కలు తీయడం అంటే ఆసమాస కాదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇవన్నీ ఒలిసాక కేజీ రెండు కేజీలు వస్తుంది ఫ్రెండ్స్. దీనికి బజార్లో వెళ్ళిన తర్వాత వందకి ఇస్తారా, రెండు వందలకి ఇస్తారా కేజీ అంటుంటారు. చూడండి ఫ్రెండ్స్, మన మన ఆదివాసీ కష్టాలు, రైతుల కష్టాలు చూడండి, చూసి గుర్తించండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా తీస్తున్నారు బొస్తరు పిక్కలు, జొట్ట సేమీలు, జొట్ట కందులు. ఫ్రెండ్స్, మన ఒరియా లాంగ్వేజ్లో అయితే దీనికి జొట్ట జొట్ట సేమి అంటాం ఫ్రెండ్స్. జొట్ట సేమీలు, జొట్ట సే జొట్ట కందులు, జొట్ట పిక్కేలు, బొస్తరు పిక్కేలు, సిరం కందులు, చాలా పేర్లు ఉన్నాయి ఫ్రెండ్స్ దీనికైతే. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends, bye.